డ్రగ్స్ కేసులో మలయాళ నటుడు షైన్ టామ్ చాకోను కేరళ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మాదక ద్రవ్యాలు తీసుకున్న కేసులో విచారణకు హాజరైన అతన్ని 4 గంటల పాటు విచారించిన పోలీసులు అనంతరం అరెస్టు చేశారు. NDPS చట్టంలోని పలు సెక్షన్ల కింద చాకోపై కేసు నమోదు చేశామని తెలిపారు. అనంతరం చాకోను స్టేషన్ బెయిల్ ఇచ్చి విడుదల చేశారు.
మాదక ద్రవ్యాల వినియోగం కేసు కేరళ చిత్రసీమలో కలకలం సృష్టించింది. ఈ నెల 16న కొచ్చిలోని ఓ హోటల్లో డ్రగ్స్ సేవిస్తున్నారనే సమాచారంతో పోలీసులు సోదాలు చేయడానికి వెళ్లగా అంతకుముందే మలయాళ నటుడు షైన్ టామ్ చాకో అక్కడ నుంచి పారిపోయాడు. ఆ సమయంలో మూడో అంతస్తులో ఉన్న చాకో కిటికీలోంచి రెండో అంతస్తులోకి దూకి పారిపోయినట్లు తెలిసింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు త్రిశూరులోని ఆయన నివాసానికి వెళ్లారు. అక్కడ ఆయన లేకపోవడంతో కుటుంబ సభ్యులకు నోటీసులు ఇచ్చారు. ఈ ఉదయం 10 గంటలకు ఎర్నాకుళం నార్త్ పోలీస్ స్టేషన్ కు రావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు చాకో తన న్యాయవాదులతో కలిసి ఎర్నాకుళం నార్త్ పోలీస్ స్టేషన్ కు వెళ్లగా పోలీసులు 4 గంటల పాటు విచారించి అదుపులోకి తీసుకున్నారు. NDPS చట్టంలోని సెక్షన్ 27, 29 కింద అతడిపై కేసులు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. త్వరలోనే నటుడికి వైద్య పరీక్షలు నిర్వహించి తదుపరి ప్రక్రియ చేపట్టనున్నట్లు వెల్లడించారు. అనంతరం చాకోకు స్టేషన్ బెయిలిచ్చి విడుదల చేశారు. డ్రగ్స్ మత్తులో చాకో తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని ఈ నెల 17న నటి విన్సీ కేరళ ఫిలిం ఛాంబర్తో పాటు కేరళ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఫిర్యాదు చేసింది. సూత్రవాక్యం సినిమా సెట్లో చాకో అసభ్యకరంగా ప్రవర్తించాడని ఫిర్యాదులో పేర్కొంది. నటి ఫిర్యాదు మేరకు చాకోను విచారించడానికి కేరళ ఫిలిం ఛాంబర్ ఓ కమిటీని సైతం ఏర్పాటు చేసింది. షైన్ టామ్ చాకో ఇటీవల పలు తెలుగు చిత్రాల్లోనూ నటించాడు. దసరా చిత్రం ద్వారా గుర్తింపు తెచ్చుకున్న చాకో తర్వాత దేవర, డాకు మహారాజ్ వంటి చిత్రాల్లో నటించాడు.